Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము.
ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుతురు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనము. సహోదరి సహోదరులారా, ఈ వాక్యం ఆదాము పాపం వల్ల కలిగిన నష్టాన్ని గురించి మరియు యేసుక్రీస్తు విధేయత వలన కలిగిన విమోచనను గురించి తెలియజేస్తుంది. ఆదాము అవిధేయతకు ఫలితంగా అనేకులు పాపులుగా మారారు. క్రీస్తు విధేయతకు ఫలితంగా అనేకులు నీతిమంతులుగా చేయబడ్డారు. ఇది ఆదాము అవిధేయతకు క్రీస్తు విధేయతకు మధ్య స్పష్టమైన సమాంతరాన్ని చూపుతుంది. ఒక రాజ్యం రాజు చేసే నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. ఆ రాజు తప్పు నిర్ణయం తీసుకుంటే దాని ప్రభావం మొత్తం ప్రజలపై పడుతుంది. ఒక క్రూరమైన రాజు ప్రజలపై భారీ పన్నులు వేసి వారిని బాధపడేలా చేస్తాడు. ప్రజలు స్వయంగా ఆ నిర్ణయం తీసుకోకపోయినా రాజు చేసిన తప్పు వారికి బాధ కలిగిస్తుంది. ఇలాగే ఆదాం చేసిన పాపం మొత్తం మానవ జాతిపై ప్రభావం చూపింది. మనం స్వయంగా ఏ తప్పు చేయకపోయినా మనకు ఆ పాప స్వభావం అనేది వచ్చింది. ఒక మంచి నాయకుడు దేశాన్ని అభివృద్ధి చెందేలా మారుస్తాడు. ఒక మంచి ప్రధానమంత్రి లేదా రాష్ట్రపతి మంచితనంతో పాలన చేస్తే ప్రజల జీవితం మెరుగుపడుతుంది. ప్రజలు అతన్ని నమ్మితే వారు కూడా మంచి మార్గంలో నడుస్తారు. అదేవిధంగా యేసయ్య తన విధేయతతో మనకు రక్షణను తెచ్చాడు. మనం ఆయనను విశ్వసించి ఆయన మార్గంలో నడిస్తే మనం దేవుని దృష్టిలో నీతిమంతులుగా చేయబడతాం. ఒకసారి ఒక యువకుడు చట్టవిరుద్ధంగా ప్రవర్తించి జైలుకు వెళ్ళాడు. కానీ ఒక మంచి న్యాయాధిపతి అతని తరపున న్యాయస్థానంలో మాట్లాడి అతని శిక్షను రద్దు చేయించాడు. ఆ యువకుడు తప్పు చేసినప్పటికీ న్యాయవాది అతనికి క్షమాపణ పొందే మార్గాన్ని ఇచ్చాడు. ఇప్పుడు ఆ యువకుడు నూతన జీవితం ప్రారంభించాడు. అదేవిధంగా మనం పాపం చేశాము, కానీ క్రీస్తు మన కోసం తన ప్రాణాన్ని అర్పించి మనల్ని విమోచించాడు. మనం యేసును విశ్వసించి ఆయన మార్గంలో నడిస్తే దేవుడు మనలను నీతిమంతులుగా చూస్తాడు. భక్తుడు ఈ విధంగా అంటున్నాడు, ఒక మనుష్యుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగు ప్రవేశించెనో అలాగుననే మనుష్యులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. ఏలయనగా ధర్మశాస్త్రము వచ్చినదనుక పాపము లోకములో ఉండెను గాని ధర్మశాస్త్రము లేనప్పుడు పాపము ఆరోపింపబడదు. అయినను ఆదాము చేసిన అతిక్రమమును బోలి పాపము చేయని వారి మీద కూడా ఆదాము మొదలుకొని మోషే వరకు మరణమేలెను. ఆదాము రాబోవువానికి గురుతై ఉండెను. అయితే అపరాధము కలిగినట్టు కృపావరము కలగలేదు. ఎట్లనగా ఒకని అపరాధము వలన అనేకులు చనిపోయిన యెడల మరి ఎక్కువగా దేవుని కృపయు యేసుక్రీస్తును ఒక మనుష్యుని కృపచేతనైన దానమును అనేకులకు విస్తరించెను. మరియు పాపము చేసిన ఒకని వలన శిక్షావిధి కలిగినట్టు ఆ దానము కలుగలేదు. ఏలయనగా తీర్పు ఒక్క అపరాధముల మూలముగా వచ్చినదై శిక్షావిధికి కారణమాయెను. కృపావరమైతే అనేకమైన అపరాధముల మూలముగా వచ్చినదై మనుష్యులు నీతిమంతులుగా తీర్చబడుటకు కారణమాయెను. మరణము ఒకని అపరాధ మూలమున వచ్చినదై ఆ ఒకని ద్వారానే ఏలిన ఎడల కృపా బాహుల్యమును నీతి దానమును పొందువారు జీవము గలవారై మరి నిశ్చయముగా యేసుక్రీస్తును ఒకని ద్వారానే ఏలుదురు. కాబట్టి తీర్పు ఒక్క అపరాధ మూలమున వచ్చినదై మనుష్యులకందరికీ శిక్షావిధి కలుగుటకు ఏలాగు కారణమాయెనో అలాగే ఒక్క పుణ్యకార్యము వలన కృపాదానము మనుష్యులకందరికీ జీవప్రదమైన నీతి విధింపబడుటకు కారణమాయెను. ఏలయనగా ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఏలాగు చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు అని. సహోదరి సహోదరులారా, మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. దేవుని కృపా మహదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తము వలన మనకు విమోచనము, అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. కాలము సంపూర్ణమైనప్పుడు జరగవలసిన ఏర్పాటును బట్టి ఆయన తన దయా సంకల్పము చొప్పున తన చిత్తమును గూర్చిన మర్మమును మనకు తెలియజేసి మనకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు ఆ కృపను మన ఎడల విస్తరింపజేసెను. నమ్మిన వారు నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఒక మనుష్యుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగు చేయబడిరో అలాగే ఒకని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురని మేము నిన్ను విశ్వసించి నీ మార్గంలో నడిస్తే నీవు మమ్ములను నీతిమంతులుగా చేస్తావని తెలియజేశావు. తండ్రి, నీకు స్తుతులు. దేవా, మేము ఈ సత్యాన్ని అంగీకరించి నీ కృప ద్వారా నీతిమంతులముగా తీర్చబడి నీ మార్గంలో నడిచే వారంగా ఉండుటకు సహాయము దయచేయమని, మేము నీ ఎదుట పరిశుద్ధులమును నిర్దోషులమునై ఉండవలనని జగత్తు పునాది వేయబడక మునుపే ప్రేమ చేత క్రీస్తులో మమ్ములను ఏర్పరచుకున్నావు గనుక నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నీ దయా సంకల్పము చొప్పున నీ చిత్తమును గూర్చిన మర్మమును మాకు తెలియజేసి మాకు సంపూర్ణమైన జ్ఞాన వివేచన కలుగుటకు నీ కృపను మా ఎడల విస్తరింపజేయమని, నూతన జీవితమును నూతన ప్రారంభమును మాలో ప్రతి ఒక్కరికి నీవే అనుగ్రహించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.